Alliance leaders and the police break the rules, but doctors follow them strictly and without fail. That is exactly how our state is functioning right now. నిన్న ఒక 3 రోజుల పసికందు ప్రాణాలతో చెలగాటమాడుతూ డాక్టర్లు రూల్స్ అంటూ.
To you from last one hour. మీరు అడ్మిట్ చేసుకోలేదు immediately.
Sir, first of One minute, one minute, One minute sir, one minute sir.
And now you will tell that the patient is deteriorating.
వాళ్ళు 3:30కి ఇక్కడి నుంచి లామా వెళ్ళిపోయారు.
Okay.
వచ్చిన తర్వాత కండిషన్ ఇప్పుడు మేము చూసిన తర్వాత కండిషన్ అయితే బాగాలేదు. మేము అడ్మిట్ చేసుకోవడానికి
Hello sir, good evening sir. Superintendent గారు సార్, నేను డాక్టర్ శ్రీకాంత్ మాట్లాడుతున్నాను సార్. ఎక్స్ మినిస్టర్ విశ్వనాథ్ గారు అబ్బాయిని, అమలాపురం ఇన్ఛార్జ్ ysrcp sir. ఏం లేదు, మీ పేరు సార్? నేను good name sir?
Sai Srinivas.
Sai Srinivas గారు సార్, ఇక్కడ యాక్చువల్లీ ఆఫ్టర్నూన్ ఒక పేషెంట్ వాళ్ళ ఎన్ని మంత్స్ బేబీ అది? 3 డేస్ ఓల్డ్ బేబీని జాండీస్ ఉంటే ఇక్కడ ట్రీట్మెంట్ అండర్గో అవుతున్నారు సార్ మన హాస్పిటల్లో. సో that patient లామా కింద వెళ్ళిపోయినాడు ఈరోజు ఆఫ్టర్నూన్. థింకింగ్ ఇంకా బెటర్ హాస్పిటల్ ఉంటుందనో, లేకపోతే ఇంకా బెటర్ వైద్యం దొరుకుతుందనో, లేదా ఇక్కడ నెగ్లిజెన్స్ ఉందనో, some reason he went out. బయటికి వెళ్ళి మళ్ళీ వన్ అవర్లో బ్యాక్ వచ్చేసినాడు sir. 3 o'clock around he went off Lama. 4 o'clock మళ్ళీ బ్యాక్ వచ్చేసినాడు. ఇప్పుడు now the time is 12 o'clock sir. ఇప్పటిదాకా ఎందుకు మళ్ళీ అడ్మిట్ చేసుకోలేదు sir is my question sir. Now the doctor says, Sai Srinivas గారు ఏమంటారంటే.